నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనం శనగలతోని కూర అయితే chana masala చేసుకుంటాం కదండి. మన హోటల్లో తిన్నది మనం ఇంట్లో చేసుకున్న దానికి తేడా ఉంటుంది. అదే పంజాబ్ సైడ్ వెళ్ళారనుకోండి, ఈ chole భటూరేలోకి ఈ chole భలే చేస్తారండి, కొంచెం వెరైటీగా ఉంటుంది. మరి అది ఏ విధంగా చేయాలో చూద్దామా? కొంచెం అయితే మనం ఫ్లేవర్స్ యాడ్ చేయాల్సి ఉంటుంది. సో అది ఏ విధంగా చేయాలో ఇందులో చూద్దాం. ముందుగా శనగలు నానబెట్టి 1కి 2 సార్లు కడుక్కున్న తర్వాత దీనికి సఫిషియెంట్ అమౌంట్లో వాటర్ వేసుకొని పసుపు, ఉప్పు, మనం ఉప్పు అయితే వేసి ఉడకబెడతాం కదండి, ఇలాగ పసుపు ఉప్పు ఈ రెండు అయితే వేయాలండి. దాంతోపాటుగా మనము టీ పొడి ఉంటుంది కదండి, అది గ్రీన్ టీ లీవ్స్ అయినా పర్వాలేదు, నార్మల్ టీ అయినా పర్వాలేదు. తర్వాత ఒక దాల్చిన చెక్క, లవంగాలు, ఇవన్నీ కూడా ఒక మూటలా కట్టుకోవాలండి. అయితే ఆకు కూడా ఇందులో వేసుకోవచ్చు, కానీ ఆకు అయితే పెద్దదైపోతుంది కదా, అందుకని చెప్పేసి ఈ మూడు వేసి చిన్న పొట్లాల్లా కట్టేసుకోవాలండి. ఇది తాడుతో కట్టేయాలి, దారంతో కట్టేసుకొని ఇందులో పెట్టుకోవాలండి. ఇలా పెట్టడం వల్ల మనకి ఈ శనగలు అనేవి కొంచెం కలర్ అనేది డార్క్ వస్తుంది అన్నట్టు. అంటే మనం బ్లాక్ chana అనుకుంటాం కానీ అది బ్లాక్ chana కాదండి, ఈ వైట్ శనగలే మనకి కొంచెం డార్క్గా వచ్చి ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా వస్తుందండి. అందుకని చెప్పి చాలా టేస్టీగా అనిపిస్తాయి అన్నట్టు. ఈ లోపల ఉల్లిపాయలు, టమాటో మనం పేస్ట్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. మనకి విజిల్ కూడా వచ్చేసింది కదా, చూడండి కలర్ డిఫరెన్స్ అయితే ఉంది కదా. నార్మల్ శనగలకి దీనికి ఇలా చేసిన దానికి కొంచెం తేడా ఉంటుంది. ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి, మన హోటల్ స్టైల్లోనే మనకు వస్తుంది అన్నట్టు ఈ కర్రీ. తర్వాత ఆయిల్ అనేది ఒక 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి, చాలా చిన్న స్పూన్ ఇది. సో అందుకని చెప్పి 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. నేతితో కూడా చేసుకోవచ్చు ఇది. తర్వాత మనకు అన్ని మసాలాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా అంటే యాలకులు, లవంగ, ఆకు, పువ్వు అన్నీ కూడా వేసి వేయించుకోవాలండి. మీకు నచ్చదు ఇలాగ అన్నీ తగులుతున్నాయంటే తీసేయచ్చు. ఇంకా ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే ఇది ఇలాగా మనం ఉంచేసుకోవచ్చండి. తర్వాత ఉల్లిపాయల పేస్ట్ వేసుకొని అందులోకే అల్లం వెల్లుల్లి ఈ రెండు కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలండి. అది మనం హైలో పెట్టేస్తే అంత బాగా రాదండి కర్రీ. ఏ కర్రీ అయినా సరే కొంచెం సిమ్లో చేసుకుంటేనే చక్కగా టేస్ట్ అది వస్తుందండి. ఇందులోకి పసుపు, ఉప్పు ముందుగా వేసుకొని వేయించుకోవాలండి. అప్పుడు చక్కగా ఫ్రై అవుతుంది ఉల్లిపాయలు ఇదంతా కూడా. తర్వాత ఎప్పుడైతే ఇది మనకు ఆయిల్ కొంచెం లైట్గా రిలీజ్ అవుతూ ఉంటుందో అప్పుడు ఈ టమాటో పేస్ట్ అనేది ఇందులో వేసుకొని ఇది కూడా చక్కగా వేయించుకోవాలండి. పచ్చి పచ్చిగా ఉంటే అంత బాగుండదు కర్రీ. సో అందుకని అన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులోకి మిరపకాయల పొడి, మనం అంటే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నామండి. దీంట్లోకే ధనియాల పొడి వేసుకుంటున్నాం, జీలకర్ర పొడి అయితే వేయట్లేదండి. లేదు పచ్చిమిరపకాయలు మీరు వేసుకుంటే కారం అనేది చూసుకొని వేసుకుంటే బాగుంటుందండి. ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ వేస్తేనే దాని కలరు అది బాగుంటుందండి. కరివేపాకు, కొత్తిమీర ఈ రెండు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నామండి. అది కూడా ఇందులోని బాగా ఫ్రై అయితేనే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. మనం లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు కొత్తిమీర కావాలంటే. గరం మసాలా ఏదన్నా పర్వాలేదండి. బెస్ట్ ఏంటంటే chole masala దొరుకుతుంది కదా, అది వేసుకుంటే మీకు పర్ఫెక్ట్ ఫ్లేవర్తో వస్తుందండి. లేదనంటే ఏ మసాలా అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నానండి, ఎందుకంటే మనకి ఫ్రై అయినప్పుడు తెలుస్తుంది మనకు ఆయిల్ తక్కువ పడిందా ఎక్కువ పడిందా అని. అది చూసుకొని వేసుకొని తర్వాత ఈ మనం ఉడికించి పెట్టుకున్న ఈ శనగలు అనేవి ఇందులో వేసేసుకోవాలండి. మనం శనగలు ఉడికించిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకొని ఇంకా ఎక్స్ట్రా కావాలంటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇది మనం ఇలాగ కుక్ చేయమండి. దీనికి మళ్ళీ ఒకసారి మనము విజిల్ పెడతాము. ఒక్క విజిల్ అయినా పెట్టుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా మనకి chole అనేది వస్తుంది అన్నట్టు. అంటే మనం నార్మల్గా తీసేస్తాం కదా మళ్ళీ పెట్టకుండా, అలా కాకుండా ఇంకొక విజిల్ అయితే పెట్టాల్సి ఉంటుంది. చూడండి, ఇప్పుడు మీకు తేడా తెలుస్తుంది కదా. ఈ మసాలాలోని ఈ శనగలు అనేవి బాగా బాయిల్ అవ్వాలన్నట్టు. అప్పుడే మనకి పర్ఫెక్ట్ టేస్ట్తోని మన కర్రీ వస్తుంది. లాస్ట్లోని కసూరి మేతి అని ఉంటుంది కదండి, అది కొంచెం వేసేసుకొని కొంచెం దగ్గర చేసుకుంటే మనకి chole అనేది రెడీ అయిపోతుందండి. ఇవన్నీ మనకి అంటే లాస్ట్లో కసూరి మేతి అది వేస్తేనే మనకి టేస్ట్ అనేది వస్తుందండి, అంటే ఫ్లేవర్ అది వస్తుంది. మీరు నార్మల్గా చేసుకున్న శనగ మసాలాకి ఇలా చేసిన chana masalaకి మీకు తేడా అయితే కంపల్సరీగా మీకు తెలుస్తూ ఉంటుందండి. అంత బాగా వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ మన పూరీలు కానీ లేదంటే బటోరా కానీ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చపాతీల్లోకి వాటిలో కూడా బాగుంటుంది, బట్ బటోరాకి అయితే చాలా బాగుంటుంది అన్నట్టు. ఈ బటోరా అంటే ఏం లేదండి, పెరుగు ఇవన్నీ వేసి కలుపుతాం కదా. గోధుమ పిండి అన్న యూజ్ చేయొచ్చండి, మైదా పిండి అన్న యూజ్ చేయొచ్చు. ఈ రెండిట్లో ఏది యూజ్ చేసినా కూడా మనకి పర్ఫెక్ట్ రెసిపీ అన్నట్టు. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.